బీడీ కార్మికులకు ఓ చారణ అది అంతేనా? సంతోషం. అట్లనే గెలిపించారు. ఇక కొద్దిగా మంది ఉన్నోళ్ళు ఇస్తారు, అవి ఇట్లా ఇట్లా చదువుతాం అన్నట్టు. దేవుడు ఇచ్చిన కాడికి అంత ఇంత ఉన్నది. ఏం మనుషులు రవి రవి ఒక ఐదే నిమిషాలు అయిపోతుంది.
జై telangana.
కేసీఆర్ నాయకత్వం. మన దాంట్లో బీడీ కార్మికులు మరి మీరు చూస్తున్నారు, మన కిష్టంపేట కావచ్చు, నాయకులు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో వండుకుంటా నాతోటి ఏ పని అంటే ఆ పని కూడా ఎప్పటికప్పుడు చేయించాను. మరి దాంతో కిష్టంపేట రోడ్ పాడైతే మళ్ళీ మంచిగా చేయించినాం. ఊర్లో కొన్ని సీసీ రోడ్ చేయింది బాజిరెడ్డి గారు. మనకు తెలియదు కానీ నిజామాబాద్లో నాలుగు సార్లు గెలిచాడు, పెద్ద మనిషి గోవర్ధన్ నాలుగు సార్లు MLA గెలిచాడు, పెద్ద పెద్ద వాళ్ళు ఓడించాడు. నిజామాబాద్ దిక్కు ఐదు ఎమ్మెల్యేలు ఉంటారు. ఇటు మన JAGTIALకు ఇద్దరమే, నేను కోరుట్ల, ఇద్దరం కూడా మన కారు గుర్తులమే. ఆ సార్ పేరు కూడా సంజయ్, ఆయన డాక్టరే, కోరుట్ల MLA. ఇద్దరం కారు గుర్తు. అటు ఐదు. మన బాజిరెడ్డి అన్న ఆడ ఆర్మూర్లో గెలిచిండు, నిజామాబాద్లో గెలిచిండు, బాన్సువాడలో గెలిచిండు. ఎప్పుడు ఒక దగ్గర కాదు, ఎవడు పెద్దోడు ఉంటే ఆయన మీద పెడతారు పోటీ. మన సార్ ఏం చేసిండు, బాజిరెడ్డి గోవర్ధన్ వాళ్ళ నాన్న డి శ్రీనివాసన్ పెద్ద లీడర్ మంత్రి, ఆయన మీద పెట్టాడు. ఆయన గుర్తు ఆయన తండ్రినే ఓడగొట్టిండు బాజిరెడ్డి అన్న మన అభ్యర్థి. మనకెక్కువ తెలియదు, ఆడవాళ్ళకి తెలియదు. రెండోది ఇంకోటి, ఈ జీవన్రెడ్డి సార్కి ఒక పదవి ఉన్నది, ఎమ్మెల్సీ పదవి, ఇంకా ఏడాది ఉన్నది. ఆడికి ఎన్నడు పోలే ఐదేళ్ళ. ఆడాళ్ళు అడుగుతున్నాడు, మరి ఇదివరకు నీకు పదవి ఉన్నది, అది నిజామాబాద్ కూడా వస్తుంది, నువ్వు నచ్చినావా నిజామాబాద్ అని అడుగుతున్నాడు, బోధ నచ్చినావా అని అడుగుతున్నాడు. మరి మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే, దయచేసి ఈ వట్టి వట్టి మాటలు అరవై ఏళ్ళు పాలించారు. మొన్న కవ్వ అడిగింది పదేళ్ళు.
ఎంతమందికి ఇప్పుడు ఇరవై ఐదు వందలు వస్తుంది పింఛన్ చెప్పరు మీరు? నాలుగు వేల ఓలకత్తుంది చెప్పరు. బోనస్ వచ్చిందా? రాలే. రైతు చూసిరు. మీ పిల్లలకి ఏమైనా వచ్చిందా? రాలే.
సార్ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కరెంట్
ఇండ్లు వచ్చినాయా? రాలే. మనం మంజూరు ఇచ్చిన ఇండ్లు ఆపిరు. వీటి కోసం కోట్ల కేసేసినాం, కోట్ల కేసేసినాం, వట్టి ఊకుంటలేం. వడ్ల కటింగ్ చేయమన్నారు. ఇప్పుడు మళ్ళా ఎత్తురు కిలో కిలోన్నర. లారీ మూడు మూడు రోజులు ఆగుతున్నది, మూడు మూడు రోజులు ఆగుతున్నది. మరి ఈ రకంగా వాళ్ళు మోసం చేసారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయరు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పేదింట్లో పెళ్ళైతే లక్ష రూపాయలు ఇచ్చినాం. మనం ఏమన్నా అడిగినామా? పోనీ నేను ఓట్లప్పుడు నచ్చి చెప్పినా, మొదటి ఎలక్షన్ అప్పుడు నేను ఓడిపోయినప్పుడు పడ్డాల్లా పదేళ్ల కింద నేను వచ్చి చెప్పలే. ఎందుకంటే కేసీఆర్ సార్ అయ్యో అనలే ఇస్తా అని. బీడీ కార్మికుల కార్మికులకు ఎన్నడన్నా మీకు ఇస్తా అని బీడీ కంపెనీలకు వచ్చి చెప్పినామా మేము? కానీ ఇవాళ నియోజకవర్గాలు ఇరవై ఐదు వేల మంది, ఈ ఊర్లో రెండు వందల యాభై మందికి ఇస్తున్నాం రెండు వేల చొప్పున. ఒక్కొక్కరికి రెండు లక్షలు వచ్చినాయి. మీరే ఎప్పుడు గుండె చేసుకొని వచ్చినప్పుడు ఒప్పుకోవాలి. ఎంతమంది బిడ్డలకు మనవరాళ్లకో మీ చుట్టాలకో కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు మీ ఇంటింటికి లేరా చెప్పు. ఇట్లంటే మీ ఇంటి ఇట్లా కాదు, మీ చుట్టాలలో రాని వాళ్ళు ఉన్నారా? కొద్దిగా అదే చేయలేవట్రా, చేయలేవట్టి పెట్టరు అట్లే. దాని కదా మీరు ఆ మొండి చేయి గేయలేదనుకోని దెబ్బకు దిగేస్తారు, దెబ్బకు దిగేస్తారు. ఇవ్వకపోతే అబ్బో ఆయనకి మనకు ఆయన సర్పంచ్ ఎంపీటీ ఎక్కడికి మనకు కొట్టలేరు. కానీ మీరు కూడా ఆలోచించాలి. ఇంకొక విషయం చెప్తున్నా, బీడీ కార్మికులు ఉన్నారు కదా, మీకు ఒకటే నెల పింఛను పడ్డాయా? రెండు వేలు వచ్చేది చూసుకుంటలేరు. మీకు రెండు వేలు పోయినాయా? ఇచ్చుడు కాదు కదా, ఉన్నాయి మీకు. మీ అబలై కూడా పోయినాయి, మీరు చూసుకోరు. మీ బాపలై కూడా పోయినాయి. ఐదు నెలల్లో నెల కాంపాక్ట్ చేసారు, పోస్టులు వస్తాయి, మీరు చూసుకోరు. మీకు అందులో ఉన్నాయా? ఒక నెల రాలే, రాష్ట్రం అంతా రాలే, అవి రాలే ఇప్పుడు అంటారు. కానీ వాళ్ళని అడిగిరా మరి? ఆ కాంగ్రెస్ నాయకులు ఓట్లకు వచ్చినప్పుడు అడిగిరా, మా నెల పింఛను కింద పెంచుడు కదా, నువ్వు పెంచకపోతే ఇంటింటికి వచ్చి పెంచుతామని చెప్పిరా లేదా? చెప్పిరా లేదా? మరి అప్పుడు చెప్పే పెంచుడు కదా ఉన్నది వాయే ఆయన అడిగిరా? మీరు అడగరు. అడగకుండా అడగకపోదురు. నేను కొట్లాడమని అనగాని ఆ పోతేటప్పుడైతే మొండి చేయి దిక్కు మన ఏలుకోని చెప్పు, సార్ దిక్కే పంపుర్రి. విన్నారా? ఇక ఇంకో పార్టీ ఏమో శివలపూ పెట్టేది పోయింది. విన్నారా? కానీ ఇక్కడ ఎక్కువ పోటీ మనకు వాళ్ళతోటే ఉన్నది. ఎక్కువ మోసం చేసి ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా మీకు కొడుతున్నా ఇక మాట నేను రేవంత్ రెడ్డి సార్ ఇది తాగేందుకు నీళ్ళు ఇచ్చి, టైంకు కరెంట్ ఇచ్చి, ఊరుకో ట్రాక్టరు, టైలరు, ట్యాంకరు, వడ్లు ఎక్కువ వండే విధంగా రైతులకింత పెట్టుబడి, మళ్ళా వడ్లు కొనుడు, దాంతో పాటుగా పేదింట్లో పెళ్ళైతే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ముందుగా ఎస్సీలు ఇళ్ళనే మొత్తం మనం, మీరు కావాలంటే తెలుసుకోవాలి, ఎస్సీలు మన. మరి తర్వాత బీడీ కార్మికులకు పెన్షన్ అసలు ఎన్నడూ ఓట్లప్పుడు చెప్పలే బీడీ కార్మికులకు ఇస్తామని, చెప్పి ఉంటే గెలిచిపోదు. అటెనక ఇచ్చినాం, పడ్డారు. రెండో మొదటిసారి ఓడిపోయినా రెండోసారి మంచి గెలిపించారు. మొన్న ఆడికాడికే గెలిపించారు, ఆడికి గెలిపించారు, వాళ్ళు పువ్వు పెట్టారు అడిగానే. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమో పొడి చేయి చూపించారు. ఏం చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు? ఇరవై ఐదు వందలు ఇస్తాం అందరికీ, అజిత్ ఇస్తాం, నాలుగు వేలు చేస్తాం. వ్యవసాయ కూలీలు ఉంటారు అంటే ఉపాధి హామీ వేస్తారు, రోజుకు మూడు వందల యాభై ఇస్తాం, ఏట పన్నెండు వేలు ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, మీ పిల్లలకు పెద్ద పెద్ద చదువులు చదివిస్తాం, ఐదు ఐదు లక్షలు ఇస్తాం, మీ ఆడపిల్లలు కాలేజీ పోతే స్కూటీ ఇస్తాం. ఓ అనుకున్నారు మా రైతులు, చెప్పుంటారు ఎకరాలు ఇరవై క్వింటాలు వస్తే పదివేలు, ఓ ఎక్కువ వస్తాయి, రెండు పంటలకు ఇరవై వేలు వస్తాయి, కేసీఆర్ ఏమన్నది పదివేలు ఇస్తాడు అనుకున్నారు. అటు ఇటు అని చేసి నన్ను ఆడికాడికి చేసారు. నేను పుణ్యం ఇక తక్కువ చేయలే. సర్కారు బడి ఉంటుంది, బీదోళ్ళు పోతారు మన కృష్ణాపేట కాడ. అంతకుముందు దొడ్డు బియ్యం పెడతారు, ఇవాళ సన్న బియ్యం పెడుతున్నాం మన పిల్లలకు. అదేవిధంగా TELUGU మీడియం ఉండే ఇంగ్లీష్ మీడియం చేసినాం. అందరి పిల్లలకి ఇంగ్లీష్ రావాలనుకుంటారు, ఎందుకంటే మనం వేరే దేశం ఏడుకోవాలన్నా పై చదువుకోవాలన్నా ఇంగ్లీష్ మాట్లాడతాం. ఇప్పుడు నేనున్నా, నాకు మంచిగా ఉన్న కుటుంబం మాది, అంతగా మనకు వంద ఎకరా అయితే బాబా బాగా పెద్ద వకీలు అందరికి ఎరికే. మా చిన్న బాపోలు పెద్ద బాపోల పిల్లలంతా హైదరాబాద్లో ఇంగ్లీష్ చదివారు. మా నాన్ననేమో సర్కార్ బలవారేసింది JAGTIAL, గదికి గిట్ల తిరుగుకుంటూ మంచిగా గెలిచారు. New high school new high school అలాగే సర్కార్ బల చదివిన TELUGU వాళ్ళతో మాట్లాడదామంటే ఇంగ్లీష్ రాదు. నేను డాక్టర్ అయినా కానీ వాళ్ళు మాట్లాడినంత రాదు. ఎందుకంటే డాక్టర్ అప్పుడు డాక్టర్ చదువు చెప్తారు, ఇంగ్లీష్లో ఉంటుంది, కానీ కిందికి వెళ్ళి ఒకటికి వెళ్ళి ఇంగ్లీష్ వచ్చింది వేరే ఉంటుంది, ఆ స్పీడ్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఎట్లయితే నా బిడ్డను మళ్ళీ నేను గట్ల పెద్ద అట్లా ఇంగ్లీష్ చదివించానో, మన సారి ఇవాళ ప్రతి పేదింటి మీ బిడ్డలు మన్మలు మన్మరాలు అందరికి కూడా ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తుండు రాష్ట్రం అంతా. ఇరవై నాలుగు లక్షల మంది చదువుతున్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. అల్లీపూర్ హాస్టల్ అసలు వెయ్యి పెట్టాడు, వెయ్యి, ఒక్కటి కాదు రెండు కాదు. అల్లీపూర్ హాస్టల్ అసలు వెయ్యి పెట్టారు. ప్రతి నియోజకవర్గానికి ఎస్సీలకు రెండు, బీసీలకు రెండు, ముస్లింలకు రెండు. ఎన్నడూ కూడా ఎవరు కూడా పెట్టలే. చదువు అంటే అంత ముఖ్యం. అల్లీపూర్లో ఉన్న హాస్టల్ చూసిరు కదా మీరంతా, అసొంటి తిండి, బట్టలు, పడక అంతా ఫ్రీ. గరీబ్ వాళ్ళకంతా చెప్పు అంటే ఇటు చదువు పట్టించుకునే, ఇటు ఆసరా పింఛన్లు ఇచ్చే, అటు వ్యవసాయం మీద నీళ్ళు ఇచ్చే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే, ఈ రకంగా ఉన్నది. నిన్న JAGTIAL కాడ బస్ డిపో ఎక్కువైనా మనం గంగాధరైనా మున్నూరు కాపుల పిల్లాడు ఉంటాడు. వాడు వర్క్షాప్ నడుపుకుంటాడు. నాతో చెప్తున్నాడు, సార్ నేను చదువుకునేటప్పుడు ఆ దీపం పెట్టుకొని చదువుకుంటే పరీక్షలు అప్పుడు ముక్కంతా నల్లవా సార్, తుడుచుకోలేక చదువుతుంటే కడుక్కుంటే ఆ పోకు దీపంకు కరెంట్ ఉండకండి. ఇవాళ ఆ పరిస్థితి ఉన్నదా మన పిల్లగాళ్ళకి చెప్పు? మంచిగా పంక కింద వంటరు లైట్ వేసుకొని చదువుకుంటున్నారు. మరి ఇప్పుడు పోవడం పోలేదు. మరిగా ఈ రకంగా అన్ని మార్పులు తీసుకొచ్చిన కేసీఆర్ గారు ఓడిపోయినా కానీ ఇప్పుడు మళ్ళీ ఢిల్లీకి పంపాలి. మన బాజిరెడ్డి గోవర్ధన్ అన్న మంచి రైతు నాయకుడు. మరి ఢిల్లీకి పంపాలంటే పంపాలి, ఢిల్లీలో కూడా మనం ఉండాలి. కేసీఆర్ సారు ఇంకొకరు ఇద్దరే గెలిచి telangana తెచ్చారు. telangana గురించి కొట్లాడేటోళ్ళు ఉండాలి. గట్టిగా ఉంటే బగ్గ మంది అవసరం లేదు. ఇవాళ గట్టిగా ఉన్నారు మనకు అల్లీపూర్, కృష్ణంపేట మనకు మెజార్టీ వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి. జర గట్టిగా లేని కాడ వీకింది, అయినా గెలిచాం మనం. జగిత్యాలనైతే మీరు నమ్మురు నమ్మకం నమ్మాలి దయచేసి. జగిత్యాలలో ఎనభై ఎనిమిది వేల ఓట్లు ఉంటాయి. అంటే కిష్టంపేట అంతా ఎనభై అంతలు, ఎనభై ఓట్లు వేసేటివి ఉంటాయి. ఎనభై ఆరుకి ఎనభై ఆరు కాల నాకు చేతి గుర్తు కంటే ఎక్కువ ఓట్లు వేసాను. ఎనభై ఆరుకి ఎనభై ఆరు కాడ మైక్ పట్టుకొని చెప్తుంది, ఇది వాళ్ళకు కూడా తెలుస్తుంది. నేనేమేం మాట్లాడినా ప్రతిదీ కూడా కాంగ్రెస్ నాయకులకు తెలుస్తుంది, పువ్వు గుర్తులకు తెలుస్తుంది. చూసిరు పబ్లిక్, సంజయ్ డాక్టర్ పనిచేస్తున్నాడు, తిరుగుతున్నాడు, రాకముందు సేవ చేసిండు, మొత్తం చేసిండు. ఇవాళ నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, మళ్ళీ కేసీఆర్ గారు బలోపేతం కావాలంటే మీరు దయచేసి మీరు చేయండి. ఈ అబద్ధాల పునాదుల మీద గెలిచిర్రు. ఇవాళ సర్కార్ వచ్చింది, కేసీఆర్ దిగిపోయిండు, అబద్ధాలు చెప్పి దించారు. ఈసారి గెలిపిస్తే వాళ్ళు భయంలో పడతారు, కాంగ్రెస్ వాళ్ళు భయంలో పడి దెబ్బకు మీకు ఇరవై ఐదు వందలు ఇస్తారు చూడు. ఈసారి మీరు చేతి గుర్తుకు వాళ్ళు మొండి చేయికి మీరు మొండి చేయి చూపెట్టారనుకో, అడ్లు ఐదు వందలు ఎక్కువ పెట్టుకుంటాం బోనస్. పిల్లలు మీ పిల్లలు ఉంటారు కదా, అది ఇంకెక్కువ పోలే పబ్లిక్లకు. అలా గ్యారెంటీ కార్డులు ఉన్నది, వాళ్ళు వాళ్ళు ఏదైతే ఇట్లా ఇలా పెట్టిర్రో ఐదు లక్షల రూపాయల కారట్ ఇస్తామని చెప్పి ఐదు లక్షలు, మరి అది ఏందో అర్థం కూడా కాలే. కానీ వాళ్ళు పెట్టి ఇట్లా పదమూడు పెట్టిర్రు, ఒక్క బస్సు తప్ప ఎదియలే. ఒక్క ఉచిత బస్సు ఆ ఆడోళ్ళకే, అది కూడా ఒక్క బస్సు కూడా పెంచలే, గదే బస్సు. అయ్యే వారికి కిరికిరికి లేని లేని బాధ అవుతున్నది. ఒరే అయ్యో బస్సు ఇత్తి ఇచ్చిరి, ఇంకో రెండు బస్సులు ఎక్కువ వేయాలి కదా, ఒక్క బస్సు కూడా ఎక్కువ వేయాలి, ఇంకా తక్కువైనాయి. మరి ఈ రకంగా మనకు కథలు చెప్పి ఇవన్నీ చెప్పారు. ఇలా చదువుకున్న వాళ్ళు ఉంటే అడుగుర్రి, ఆడపిల్లలకి చెప్పారు నువ్వు కాలేజీకి పోతే కరెంటు స్కూటీ కొనిస్తామని అందరికీ. అది రేవంత్ రెడ్డి గారు అనే మాటలలో చెప్పారు. అజిత్ ఆ వీడియో తీసుకురా, లగ్గం చేస్తే తులం బంగారం ఇస్తామన్నారు. అన్నరా లేదా? గొడవ లేదా? రాసిరా లేదా? ఇరవై ఐదు వందలు ఇస్తామని రాసిరా లేదా? ఫస్ట్ ఏం చెప్పిండు? డిసెంబర్ తొమ్మిది అంటే ఐదు నెలలు దాటిపోయింది, ఐదు నెలలు దాటిపోయింది. తొమ్మిది వేలకు మళ్ళీ ఏమన్నారు, ఒక నూరు రోజులన్నా టైం ఇయ్యరా అన్నారు. అంటే మూడో నెల, ఇది ఐదో నెల, నూట యాభై రోజులు అయింది. ఇదివరకు దాని ఊసు ఈసు లేదు.
ఊసు లేదు, ఇట్లా పట్టుకో, మాట లేదు. ఆఖరికి ఇప్పుడు ఏమంటారు, దేవుని మీద ఒట్టు రెండు లక్షల రుణమాఫీ. ఎంతమందికి ఉంటుంది రెండు లక్షలు మీకు బ్యాంకులో? లక్ష రూపాయల మందం కేసీఆర్ సార్ తీసేసి మీకుంటే యాభై వేలు ఉంటుంది, ముప్పై వేలు ఉంటుంది, లక్ష ఉంటుంది. రెండు లక్షల వాళ్ళు ఒకలో ఇద్దరు పెద్ద పటేళ్ళు ఉంటారు. అది పంద్రా ఆగస్టుకి చెప్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. మీకేం చెప్పిండు ఉపాధి హామీ కూలీలకు? పేజ్ నెంబర్ పదిహేడు, పేజ్ నెంబర్ మీకు కూలీ మూడు వందల యాభై రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మీరు ఎవరితో చదివించుకొని, ఇలా చదువుకున్న అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఉంటే చదివించుకోవాలి, లేదంటే ఇక్కడ మా సీనాన్న చదువుతాడు.
అందరికీ నమస్తే అండి. ఎం ఎం ఎంఎన్జిఆర్ఈజీసీ దినాల కింద నూట యాభై రోజులకు పెంచుతూ కనీస వేతనాన్ని మూడు వందల యాభై రూపాయలకు పెంచుతాము.
అంటే ఉపాధి హామీ ఇది కాంగ్రెస్ నాయకుడు మూడు వందల యాభై ఇస్తామని రాసిండు. అలాగే పుస్తకం అది చెప్పిందే, నేను చెప్పేది కాదు. మూడు వందల యాభై కాదు, రెండు వందల యాభై పడతలేవు. వంద రోజుల పనికెళ్ళి వంద యాభై వేస్తామన్నారు. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారు, ఎంపీ ఎలక్షన్ వచ్చిందని తెలుసా మీకు ఆ సంగతి? నాలుగు వందలు చేస్తామంటారు, పని దినాలు రెండు వందలు చేస్తామంటారు. ఇక మన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు అయిపోయింది కదా. అది నిజంగా చెప్తున్నా, నేను నిజంగా చెప్తున్నా, మైక్ ముందు చెప్తున్నా, ఎవరైనా రికార్డు చేసుకొని మీకు పంపిస్తే కూడా టీవీలో వచ్చింది. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తాం. పెద్ద మనుషులకు అందరికీ, అంతకుముందు బీడీ కార్మికులకు రెండు వేలు వస్తుండే కదా, చేయూత రెండు వేలు వచ్చేళ్ళకు నాలుగు వేలు చేస్తాం, ఐదు వందలు బోనస్ ఇస్తాం, ఎకరానికి పదిహేను వేలు ఇస్తాం, పిల్లగాళ్లకు ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తాం, అదేవిధంగా ఇండ్లు కట్టిస్తాం, ఇవన్నీ చేస్తామని చెప్పి పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఆయన అంటే కోపం ఏం లేదు, నేను నమస్కారం పెడతా, తను నాకు నమస్కారం పెడతాడు, నాకంటే వయసులో పెద్దోడు. దేవుని గుళ్ళే JAGTIAL పెద్ద రామాలయం ఉంటుంది, ఆడ పెట్టి ఈ కాగితం పెట్టి నమ్ముతలేరని స్టాంప్ కాగితం ఉంటుంది కదా, దాన్ని రాసిండు. రాసి ఓ నలుగురు నాయకులు అక్కడ అయ్యగారు తీసుకుపోయి దేవుని ముందర సంతకం పెట్టి అయ్యగారు ముందర పెట్టి, కార్తీక పౌర్ణమి నవంబర్ ఇరవై ఏడు ఆడవాళ్ళు దీపాలు ముట్టించుకుంటారు కదా, ఆ రోజు పెట్టి తీసుకొచ్చి టీవీ వాళ్ళందరినీ పిలిచి పేపర్ వాళ్ళని పిలిచి ఖచ్చితంగా మేము ఇవన్నీ చేస్తాం.